Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఆస్తికులు అంటే ఆయా మతాలకు చెందిన భక్తులు తాము విశ్వసిస్తున్న దేవుణ్ణి విమర్శించే వాళ్ళందరినీ కూడా నాస్తికులుగానే పరిగణిస్తూ ఉంటారు. ఆయా మతాల్లో ఉన్నవాళ్ళు కూడా వేరువేరు శాఖలకు చెందిన వాళ్ళైతే ఇతర శాఖల్లో ఉన్న వాళ్ళని కూడా అవిశ్వాసులుగానే భావిస్తూ ఉంటారు. ఏ మతానికి ఆ మతం తాను నమ్ముతున్న దైవమే నిజమైన దైవం అని చెప్పి చెప్పడం, ఆ మతంలో ఉన్న వాళ్ళు కూడా అదే నిజమని నమ్మడం మనందరికీ తెలుసు. వాస్తవం ఏమంటే ఏ మతాన్ని తీసుకున్నప్పటికీ కూడా అది మైనారిటీ మతమే ప్రపంచం రీత్యా చూసినట్లయితే. ఎందుకని ఈవేళ భారతదేశంలో మేము మెజారిటీ, మేము చెప్పినట్టు ఇక్కడ నడవాలి అని చెప్పి హిందువులు అంటూ ఉంటారు. క్రైస్తవ దేశాల్లో మేము మెజారిటీగా ఉన్నాం, మాకు పెద్దపీట వేయాలి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ముస్లిం దేశాల్లో మేము మెజారిటీగా ఉన్నాం, మా మనోభావాలకి మా మత విశ్వాసాలకి పెద్దపీట వేయాలని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. నిజానికి ఏ మతాన్ని తీసుకున్నప్పటికీ కూడా ప్రపంచ జనాభాతో పోలిస్తే ప్రతి మతము మైనారిటీ మతమే. ఈవేళ భారతదేశంలో హిందువులు 100 కోట్లు ఉన్నారు. మేము 100 కోట్ల మంది ఉన్నాం కాబట్టి ఇక్కడ మా మాట చెల్లుబాటు కావాలంటూ ఉంటారు. హిందువులు ఇంకో దేశానికి వెళ్తే వాళ్ళు మైనారిటీ. హిందువుల సంఖ్య కంటే ముస్లింల సంఖ్య ప్రపంచంలో ఎక్కువ, ముస్లింల సంఖ్య కంటే క్రైస్తవుల సంఖ్య ఎక్కువ, హిందువుల సంఖ్య కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాస్తికుల సంఖ్య ఎక్కువ. నాస్తికత్వం రోజు రోజుకు పెరుగుతోందన్నమాట వాస్తవం. ఇది ఎవరు కాదనలేని సత్యం. గణాంకాలు కూడా అదే చెబుతున్నాయి. నాస్తికత్వం పెరుగుతోంది కాబట్టి, లేదా అవిశ్వాసుల్ని ఎదుర్కోవాలి కాబట్టి తమ దైవాన్ని నిలబెట్టుకోవడానికి మతస్థులు రకరకాల ప్రశ్నలతో ముందుకు వస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలు ఏమిటో ఒకసారి చూద్దాం. నువ్వు దేవుణ్ణి లేడంటూ ఉంటావు కదా, తీపి అంటే ఏమిటో చెప్పు, చేదంటే ఏమిటో చెప్పు, పులుపు అంటే ఏమిటో చెప్పు అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. తీపి, చేదు, పులుపు లాంటివి మన అనుభవంలోకి వస్తున్నటువంటి రుచులే. వాటిని మనం చూపెట్టలేకపోవడం కూడా నిజమే.
తీపి, చేదు, పులుపు అనేటువంటివి భావనలే తప్ప వాటిని ఇదిగో చూడు, ఇది తీపి, ఇది పులుపు, ఇది చేదు అని చెప్పి మనం చెప్పలేం. కాబట్టి దేవుడు కూడా అలాంటి వాడే అన్న భావనతో ప్రశ్న వేసి ఇంకా అవిశ్వాసులు వీటికి సమాధానం చెప్పలేరు ఈ ప్రశ్నలకు అని చెప్పి ఆస్తికులు చంకలు గుద్దుకుంటూ ఉంటారు. నిజానికి తీపి, చేదు, పులుపు అనేవి మనం అనుభవంలోకి వస్తున్నప్పటికీ కూడా వాటిని ఎందుకు మనం చూపెట్టలేము, ఎందుకు నిర్ధారించలేము అంటే, తీపి, చేదు, పులుపు లాంటివన్నీ కూడా ఏదో ఒక పదార్థాన్ని ఆశ్రయించి ఉండేటువంటి ధర్మాలే తప్ప వాటికి ప్రత్యేకంగా ఉనికి ఉండదు. చెరుకుగడ నమిలితే తీయగా ఉంటుంది, కాకరకాయ కొరికితే చేదుగా ఉంటుంది, చింతపండు నోట్లో వేసుకుంటే పుల్లగా అనిపిస్తుంది. అంటే ఈ చేదు, తీపి, పులుపు ఇవన్నీ కూడా ఏదో ఒక పదార్థాన్ని ఆశ్రయించి ఉండేటువంటి లక్షణాలు లేదా ధర్మాలు. వీటితో మీరు దైవాన్ని పోలుస్తున్నారు అంటే భక్తులు వీటితో దైవాన్ని పోలుస్తున్నారు అంటే దేవుడు కూడా ఏదో ఒక పదార్థాన్ని ఆశ్రయించి ఉండాలి. ఆ పదార్థం యొక్క లక్షణం దేవుడై ఉండాలి. లేకుంటే వీటితో దేవుణ్ణి పోల్చడానికి అవకాశం ఉండదు. దేవుణ్ణి డైరెక్ట్గా ఆయన ఉనికిలో ఉన్నాడు అని చెప్పి మనం నిరూపించలేక ఆయన ఏదో ఒక పదార్థాన్ని ఆశ్రయించి ఉన్నాడు అని చెప్తున్నారు అంటే ఆ పదార్థం లేకపోతే దేవుడు ఉండడు అని అర్థం. ఈ భావనని భక్తులు ఆమోదిస్తారు. ఇంకొంతమంది ఏం ప్రశ్నిస్తారంటే, నువ్వు గాలిని చూపెట్టగలవా? పాలల్లో వెన్నను చూపెట్టగలవా? దేవుడు కూడా అలాగే సర్వాంతర్యామి, సర్వత్రా వ్యాపించి ఉంటాడు, ఆయన ఎక్కడ ఉంటాడు అక్కడ ఉంటాడని చెప్పడానికి వీలు లేదు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇక దీనికి అవిశ్వాసుల దగ్గర సమాధానం ఉండదు, దిగొస్తారు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఇవి కూడా తెలివి తక్కువ ప్రశ్నలే. గాలిని మనం అనుభవిస్తున్నాం నిత్య జీవితంలో. గాలిలో ఏ ఏ వాయువులు ఏ ఏ నిష్పత్తిలో ఉన్నాయో చెప్పగలుగుతున్నాం. గాలిని బరువు కొలవగలుగుతున్నాం, గాలి ఒత్తిడిని కొలవగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఈవేళ సాధ్యమవుతున్నాయి.
గతంలో మనం పాల నుంచి వెన్నను తీయాలి అంటే పాలు తోడుపెట్టి చిలికితే వెన్నొచ్చేది. ఈవేళ మిల్క్ డైరీలు పాలని తోడు పెట్టకుండానే వెన్నను తీస్తున్నాయి. సెంట్రిఫ్యూగల్ పద్ధతిలో పాలలో ఉన్నటువంటి వెన్నని తీయగలగటమే కాదు, ఆ వెన్న శాతం ఎంత ఉందో కూడా చెప్పగలుగుతున్నాయి. ఈవేళ సర్వత్రా దేవుడు వ్యాపించి ఉన్నాడని చెప్పేవాళ్ళు ఎక్కడెక్కడ వ్యాపించి ఉన్నాడో, ఏ రూపంలో వ్యాపించి ఉన్నాడో, ఎంత శాతంలో వ్యాపించి ఉన్నాడో వాళ్ళు ఏమైనా చెప్పగలరా? ఈ రకంగా ప్రశ్నిస్తే ఇంకా దానికి కూడా వాళ్ళ దగ్గర ఎదురు సమాధానం చెప్పడానికి అవకాశం లేక చిట్ట చివరగా మరో ప్రశ్న సంధిస్తారు. దేవుడు లేడని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? దేవుడు లేడని నువ్వు నిరూపించు అని చెప్పి చిట్ట చివరి ప్రశ్న వేస్తారు. అయ్యా, వేలాది సంవత్సరాలుగా దేవుడు ఉన్నాడని మేము నమ్ముతున్నాం అని చెబుతున్న వాళ్ళు దేవుడు ఇది అని చెప్పి ఇవాళకి కూడా నిర్వచనం ఇవ్వలేని స్థితిలో ఏ దేవుడు లేడని ఏ రకంగా నిరూపించాలో ఒక్కసారి వాళ్ళే చెప్పాలి. ఇస్లాంలో చెప్పిన దేవుడు లేడని నిరూపించాలా? క్రైస్తవంలో చెప్పిన దేవుడు లేడని నిరూపించాలా? హిందూ మతంలో చెప్పిన వేలాది దేవుళ్ళు, కోట్లాది దేవుళ్ళు లేరని నిరూపించాలి? అసలు ఉన్నాడని మెజారిటీ పీపుల్ నమ్ముతున్నప్పుడు లేడని చెప్పి నిరూపించాల్సిన బాధ్యత మైనారిటీ వర్గం మీద పెట్టడం ఏ మేరకు సాగు? ఇంకా సూటిగా చెప్పాలంటే ఐన్స్టైన్ బతికున్న రోజుల్లో ఒక ఆయన ప్రశ్నించాడు, మీరు దేవుడు ఉన్నాడని కానీ లేడని కానీ రుజువుపరచగలరా అని. దేవుడు అనేది దేవుణ్ణి నమ్మేవాళ్ళ సమస్య, నా సమస్య కాదు. ఎవరో నమ్ముతున్న దేవుణ్ణి ఉన్నాడో లేదో నేను నిరూపించాల్సిన బాధ్యత ఎందుకు తీసుకోవాలి అని చెప్పి ప్రశ్నించాడు ఐన్స్టైన్. మీరు నమ్ముతున్నారు కాబట్టి, ఉనికిలో ఉన్నాడని నమ్ముతున్నారు కాబట్టి ఆ ఉనికి ఏ రూపంలో ఉంటుందో చెప్పాల్సిన బాధ్యత విశ్వాసుల మీద ఉంటుంది. ఇది అని చెప్పి నిర్వచనం ఇవ్వకుండా, మతస్థుల మధ్యనే ఏకాభిప్రాయం లేకుండా లేడని చెప్పి నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అంటే, ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆధారాల ప్రకారం, మనం ఆర్జించిన శాస్త్రజ్ఞానం ప్రకారం దేవుడి ఉనికిని అంగీకరించాల్సిన అవసరం ఎంతవరకు కనిపించడం లేదనేది అవిశ్వాసుల వాదన.
ఉంటే గింటే నిజంగానే దేవుడు ఉంటే దేవుణ్ణి విశ్వసించడానికి నాస్తికులకి ఏ రకమైనటువంటి సంకోచం ఉండదు. ఎందుకంటే ఉన్నదాన్ని అంగీకరించటం, ఉన్నది భౌతికంగా ఉన్నది అని నిరూపించగలిగిన ప్రతి విషయాన్ని కూడా అది వాస్తవం అని చెప్పి నమ్మడం నాస్తికుల లక్షణం. నిరూపించకుండా ఆ బాధ్యతని ఆస్తికుల మీద పెట్టడం అనేది, నాస్తికుల మీద పెట్టడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు ఇదిగో ఇది దేవుడు అని చెప్పి నిరూపించండి, మాకు అభ్యంతరం లేదు నమ్మడానికి. ఎప్పుడూ కూడా ఏదైనా ఒక వస్తువు లేదా ఒక పదార్థం ఉంది అని చెప్పేవాళ్ళు అది ఏ రకంగా ఉనికిలో ఉందో అని నిరూపించాల్సిన బాధ్యత తమ మీద పెట్టుకోవాలి తప్ప నేను చెబుతున్న పదార్థం లేదని చెప్పి నువ్వు నిరూపించని చెప్పి అవతల వాళ్ళ మీద పెట్టడం అనేది హేతుబద్ధమైన తర్కం కాదు. ఈ విషయాన్ని మతస్థులే కాదు, మతాన్ని నమ్మని వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఈ రకమైనటువంటి ప్రశ్నలు ఎదురవుతాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సెలవు.